తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ మార్చి నెలలో వృశ్చిక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. వృశ్చిక రాశి వారికి ఈ మార్చి నెలలో అంతా ఎలా ఉండబోతుంది అంటే చాలా బాగుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి చేసుకోగలుగుతారు. వీళ్ళ ఆలోచనలన్నీ కూడా ఎలా ఎదగాలి, ఎలా ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి, ఎలా డబ్బు సంపాదించాలి, ఎలా మా ప్రతిభను పెంచుకోవాలి అనేటువంటి దాని మీదనే ఉంటుంది గాక. ఒక్కొక్కసారి ఇంట్లో వాళ్ళు చెప్పినటువంటి మాటలు కూడా పక్కకు పెట్టి సొంత ప్రయత్నాలతో ముందుకు వెళ్ళి వీళ్ళు అనుకున్నటువంటిది కరెక్టే, మీ భావన కరెక్టు, మీరు అనుకున్నట్టుగానే ముందుకు వెళ్ళు అని ఇంట్లో వాళ్ళు కూడా చెప్పి వీళ్ళ వైపు తిప్పుకోగలిగినటువంటి సామర్థ్యము వీళ్లకు ఉంటుందిగాక. వీళ్ళు మాట్లాడే ప్రతి మాటకు కూడా ఒక ప్రభావం అనేటువంటిది ఉండి మేలు చేసేటువంటి విధముగా ఉంటుంది. ఈ మాసంలో వీళ్లకు చాలా పట్టుదలగా ఎలాగైనా సరే లోపల మనసులో ఒకటి పెట్టుకొని జాగ్రత్తగా బయట పడకుండా దానికి అనుకూలవంతమైనటువంటి వాతావరణాన్ని సృష్టించుకొని ముందుకు వెళ్ళాలి అనేటువంటి తపనతో అవసరమైనటువంటి వ్యక్తులతో మాత్రమే, తన మేలు కోరేటువంటి అవసరమైన వ్యక్తులతో మాత్రమే సలహాలు అవి తీసుకొని ముందుకు వెళ్ళేదానికి మార్గాలు వేసుకుంటారుగాక. ఈ మాసంలో తప్పకుండా వీళ్ళ యొక్క కార్యాచరణ విజయవంతమే అవుతుంది, అవడానికి అనుకూలముగా గ్రహస్థితులు ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఈ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు అనూహ్యముగా మానుకొని సొంత వ్యాపారాలు పెట్టుకోవటము కానీ, లేదా ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్ళు ట్రాన్స్ఫర్ అయి ఉన్నతమైనటువంటి స్థితి అప్గ్రేడ్ కలిగేటువంటి విధముగా వాళ్లకు ఒక మంచి ఉపకృతి కలగటము కానీ, లేదా చేసేటువంటి పని చేస్తుండేటువంటి చోట ఆ సంస్థ ద్వారా విదేశాలకు వెళ్ళమని చెబితే సరే అని సంతోషముగా ఆనందముగా వెళ్ళటానికి వాళ్ళు సుముఖత చూపించడము కానీ, ఎందుకంటే వాళ్ళ భావాలన్నీ కూడా ఉన్నతమైనటువంటి స్థితికి, లగ్జరీగా ఎప్పుడెప్పుడు ఉండాలి, ఎప్పుడెప్పుడు ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. తప్పు కాదు కదా.
అంతే.
ఎవరైనా నేను ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి అని కోరుకోవడంలో ఎంత మాత్రము తప్పులేదు. అలా వెళ్ళాలి అనేటువంటి దానికి అనూహ్యముగా ఉన్నట్టుండి ఒక మార్పు తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది వీళ్ళ జీవితాల్లో. చాలా యోగవంతముగా ఉన్నది వృశ్చిక రాశి వాళ్లకు, అనుకూలంగా ఉన్నది. ప్రతి ప్రయత్నములోనూ విజయం అనేటువంటిది పొందేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ముందుకు వెళ్ళాలి అనేటువంటిది ఏ రంగములో ఉండేటువంటి వాళ్ళు ఆయా రంగాల్లో మంచి గుర్తింపు పొంది, మన్ననలు పొంది వాళ్ళ యొక్క జీవితాన్ని ఇంకొక నాలుగు మెట్లు పైకెక్కేటువంటి విధముగా చేసుకోవటానికి గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉన్నాయి. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు కొత్త వ్యాపారాలు చేయాలని చూస్తారు. ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కొత్త ఉద్యోగం కోసము కానీ, కొత్తగా వ్యాపారం పెట్టుకోవడము కానీ ధనార్జనే ముఖ్యంగా ఆలోచన చేస్తారు. గృహము కొనుక్కోవాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, వాహనాలు కొనుక్కోవాలనుకునేటువంటి వాళ్ళు కానీ కొనుక్కోవడం జరుగుతుంది. మేము కూడా సమాజంలో అబ్బా ఇంతకాలము కష్టపడ్డాము, ఇప్పుడు ఒక్కొక్క అడుగు ముందుకు వేసి అందరిలోనూ గౌరవాన్ని పొందుతున్నాము, ఎలాగైనా సరే గౌరవాన్ని పొందాలి, సమాజములో మనల్ని గౌరవించే విధముగా ఉండాలి అనేటువంటి దాంతో అడుగులు ముందుకు వేస్తారు. తప్పకుండా అభ్యున్నతి వైపు వీళ్ళ అడుగులు ఉండబోతున్నాయి, మేలు జరుగుతుంది. ఉగాది పండుగ నుంచి ఇంకా మహాద్భుతముగా వీళ్ళ జాతకము మలుపులు మలుపులు తిరుగుతూ ఉండబోతున్నది అనేటువంటిది తెలియజేస్తున్నాను. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళ వాళ్ళు ఖచ్చితముగా కార్యసాధన వైపు వాళ్ళ అడుగులు కూడా ఉండబోతున్నాయి. ఏది మాట్లాడినా కొంచెము జాగ్రత్తగా ఆచితూచి ఎక్కడ మీ భావాన్ని వ్యక్తపరచాలో అక్కడ వ్యక్తపరచండి. ఎక్కడంటే అక్కడ వ్యక్తపరిస్తే ఏమవుతుంది అంటే మీ మాటే మీకు ఇబ్బంది కలిగించేటువంటి విధానముగా భవిష్యత్తులో ఉండబోతుంది అనేటువంటిది తెలియజేస్తున్నా.
అంటే రాశి వారికి ఎలాంటి పరిహారం చేయాలండి?
వృశ్చిక రాశి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే వీళ్ళు శివాలయానికి వెళ్ళి చెరకు రసముతో అభిషేకము చేయించుకోండి, కొబ్బరి బొండాలతో అభిషేకము చేయించుకోండి, పరమేశ్వరుడికి మేలు జరుగుతుంది గాక.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.